నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు వీడియో చేస్తున్న ఈ బండి మారుతి ఎర్టిగా V D I S H V S hybrid engine two thousand seventeen December, కేవలం అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది. ఈ బండి స్టోరీ చెప్తా సార్, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఈ బండి నేను ఢిల్లీ నుంచి నేనే డబ్బులు పెట్టి కొనుకొచ్చిన. జగిత్యాల వచ్చిన తర్వాత మహబూబ్నగర్ జిల్లా నుంచి నా దగ్గరికి ఇద్దరు కస్టమర్లు వచ్చి బండి చూసుకున్నారు, నచ్చింది. ఏడు లక్షల డెబ్బై ఐదు వేలకు వాళ్ళకు మనం రిజిస్ట్రేషన్ చేసేయాలి ఓకే అని ఫస్ట్ ఒక టెన్ థౌజండ్ ట్వంటీ థౌసండ్ మొత్తం వాట్సాప్ చాటింగ్ ఉంది. టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ నాకు టోకెన్ అమౌంట్ ఇచ్చిర్రు. మిగతాది మేము లోన్ పెట్టుకొని ఇస్తామన్న తర్వాత నేను ఎన్ఓసి కరీంనగర్కు అప్లై చేసిన. కరీంనగర్లో బండి ఎల్లో బోర్డు వేయించిన. ఈ బండికి సంబంధించి ఎల్లో బోర్డు స్టిక్కర్లు కూడా ఊసిపోతున్నాయి. దగ్గర దగ్గర రెండున్నర నుంచి మూడు నెలలు అవుతుంది సార్ వీళ్ళకి నేను బండి ఇచ్చి. వాళ్ళు మేము లోన్ పెట్టుకొని పైసలు ఇస్తా అంటే నేను లోన్ కోసం కూడా ఆగుతా అని చెప్పిన. నేను నెంబర్ టీజీ నెంబర్ పడ్డ తర్వాత అతనికి ఆర్సీ కార్డు ఇచ్చిన. అతడు లోన్ ప్రాసెస్ చేసుకొని మనకు పేమెంట్ ఇచ్చి బండి కొండవాలి. గత రెండు నెలల నుంచి అతనితోటి మనం చాటింగ్ చేస్తున్నాం, మాట్లాడుతున్నాం. లాస్ట్కి ఒక నెల క్రితం అన్నయ్య ఇంత పెద్ద మెసేజ్ పెట్టి, అన్న నాకు బండి చేయబట్టి జ్వరం వచ్చింది, నా ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, లాస్ట్కు నేను ఏమైపోతున్నా భయం అవుతుంది అన్న, నాకు చిన్న పిల్లలు ఉన్నారని అన్నయ్య మాట్లాడింది. అయితే నేను మీరు లోన్ పెట్టుకుంటా అంటే నేను ఆగినా, మీరు ఎల్లో బోర్డు చేపించమంటే నేను చేపించిన. ఇది అదే బండి, నేను దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా పెట్టిన. నా దగ్గర నుంచి అన్నీ క్లియర్ ఉన్నాయి. మీరు ఢిల్లీ నుంచి నేను మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత నా దగ్గరికి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక మూడు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి డైరెక్ట్ నెంబర్ మీదనే బండి కొనుక్కోపోతారు. నేను ఢిల్లీలో మళ్ళీ వాళ్ళకి ఎన్ఓసి అప్లై చేసి పేపర్లు ఎన్ఓసీలు ఇస్తూ ఉంటా. ఇది నేను గత పది సంవత్సరాల నుంచి చేసే బిజినెస్. అట్లా మనోళ్ళు కూడా లోకల్ వాళ్ళు వచ్చి అప్పుడప్పుడు మన దగ్గర బళ్ళు కొంటారు. వాళ్ళు అన్న మేము లోన్ పెట్టుకుంటామంటే సరే మరి ఎంత అమౌంట్ డౌన్ పేమెంట్ ఎంత కడతామంటే ఈ భయ ఈ భయ్య నాకు రెండు లక్షల పైన అమౌంట్ డౌన్ పేమెంట్ ఇచ్చిండు. నేను ఆయన ఇచ్చిన పైసలతోటే దీనికి ఎన్ఓసి అప్లై చేసి కరీంనగర్లో ఆర్టీఓ ఆఫీస్లో దీనికి లైఫ్ ట్యాక్స్ లక్ష డెబ్బై వేలు వస్తే లక్ష డెబ్బై వేలు ట్యాక్సీ కట్టిన. కమర్షియల్ ప్లేట్కు మళ్ళీ నాకు ప్రైవేట్ నెంబర్కు ఎల్లో బోర్డుకు డబ్బులు ఎక్కువ ఖర్చు అయితే ఆ పైసలు కూడా పెట్టినా. ఇక అన్ని పైసలు ఇచ్చిండు కదా మనం అడిగిన రేటు పెట్టిండని టోటల్ నైన్ నెంబర్ బండికి వేయించిన. ఇప్పటి వరకు మంచిగానే జరిగింది. తర్వాత అతడు లోన్ చేసుకొని నాకు పైసలు ఇచ్చి బండి కొండవాలి. టూ మంత్స్ అవుతుంది సార్. మధ్య మధ్యలో వారానికి ఒకసారి ఆయనకు టచ్ చేస్తున్నా, అన్న బండి చాలామంది కస్టమర్లు వచ్చి చూస్తుర్రు, ఎల్లో బోర్డు అని వాపస్ పోతుర్రు. అయితే బండి పైసలు ఇచ్చి బండి కొండవు, లేకపోతే నువ్వు ఇచ్చిన పైసలు రూపాయి రిటర్న్ రావు, నేను దీన్ని మళ్ళీ వన్ ప్లేట్ చేపిస్తా, చేపించి నేను అమ్ముకుంటా అని చెప్పిన. నిన్న కూడా కాల్ చేసిన సాయంత్రం, అన్న నా దగ్గర పైసలు వెళ్తలేవు అంటుండు. ఇక అది నా ప్రాబ్లం కాదు భయ్యా, నీ ప్రాబ్లం. నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు ఎత్తున్నా అంటే రేపు నువ్వు మళ్ళీ నలుగురు వేసుకొని ఇక్కడికి వస్తే మాట్లాడడానికి ఉండాలి కాబట్టి వీడియో ఎత్తున్నా. మీరు ఎల్లో బోర్డు చేపియమన్నారు, నేను చేపించిన. లోన్ పెట్టుకొని పైసలు ఇస్తా అన్నారు, మీరు నాకు పైసలు ఇవ్వలే. ఈ బండి నేను మీకోసం రెండు నెలలు లోపల పెట్టినా, ఒకసారి మీరు డోర్లు తీస్తే అర్థమవుతుంది. ఇట్లా లోపల పెట్టి ఈరోజు బయటకు తీసిన సార్ బండి. ఇదిగో ఇగో ఇది బతాం బూజు పట్టింది టూ మంత్స్ నుంచి బండి. ఇగో బల్లి పాత్ర ఉంటుంది కదా సార్, ఇగో మొత్తం బల్లి పూరా బతాం మొత్తం బల్లి పాత్ర పట్టింది. నేను అది రాజు అది కమర్షియల్ నెంబర్ వేయించమంటే ఆయన కమర్షియల్ నెంబర్ కూడా వేయించిన. ఇగో బతావు పూరా, ఇగో చీమలు చూపెట్టు. రెండు నెలల తర్వాత ఈరోజు బండి బయటకు వెళ్ళింది. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా. ఇది లోపల పెట్టినాం, ఎవరు వచ్చినా కానీ అమ్ముడు పోయిందని చెప్పినాం. ఎందుకంటే అన్నయ్య ఎలా కాకపోయినా రేపైనా డబ్బులు తీసుకొచ్చి ఇస్తే బండి కొండపోతారని కొద్దిగా అంత ఆశ ఉండే. ఇక నాకు కూడా ఓపిక నశించి నేను కూడా బాగా టైట్ పొజిషన్లో ఉన్నా, మార్కెట్ లేదు. నాదే దగ్గర దగ్గర అరవై డెబ్బై లక్షల మాల ఆగిపోయింది. సో ఇక మీరు రారు, బండి కొండపోరు. నేను దీన్ని రేపు కరీంనగర్ పంపించి దీన్ని మళ్ళీ నేను ఓన్ ప్లేట్ ఓన్ ప్లేట్ వేయించి వేరే వాళ్ళ కస్టమర్లు వస్తే అమ్ముకుంటా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, బానట్లో పట్టుకో. బండి రీడింగ్ కూడా తక్కువ తిరిగింది sir. Maruti Ertiga V D I S H V S hybrid engine, two air bags వస్తాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు కిలోమీటర్ తిరిగింది. Reading original sir, reading tampering కాదు. అయ్యో రీడింగ్ చూసుకోరు, అరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు కిలోమీటర్. ఈ బండి మనం కస్టమర్కు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలకు విత్ ఎల్లో బోర్డ్ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాం. కస్టమర్కు ఇచ్చి కూడా దగ్గర దగ్గర టూ మంత్స్ అయిపోయింది సార్. ఇప్పటి వరకు ఆయన రాలే, పైసలు ఇవ్వలే, బండి తీసుకుపోలే. ఏమన్నా అంటే నాకు లోన్ వస్తలేదు అంటుండు. ఈ బండి ఎల్లో బోర్డు వేయాలంటే దీనికి సపరేట్ ఈ రేడియం స్టిక్కర్లు వేపియాలి, నెంబర్ ప్లేట్ ఎల్లో వేపియాలి. ఈ పక్క పోన్న ఇవన్నీ ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇవి ఇవైతేనే ఫిట్నెస్ పర్మిట్ అయినట్టు లెక్క. దీనికి ఇంత పెద్ద పుస్తకమే ఇస్తారు ఆర్టీఓ ఆఫీస్లో. బండి మొత్తం ఒరిజినల్ సార్, టైమింగ్ చైన్ కూడా ఇంకా చేంజ్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకోర్రి, సూపర్ బండి. మేము ఈయనకు బండి ఏదో మనకు రెండు లక్షలు ఇచ్చిండు కానీ మనం పేపర్లు వేసి ఆయన కోసం ఆపితే బాగానట్టేసి ఆపితే అన్న నాకు లోన్ వత్తలేదు అన్న, ఈ బండి చేయబట్టి నాకు ఏమన్నా అయ్యేటట్టు ఉందని ఇంత పొడు మెసేజ్ పెట్టిండు. ఫోన్ చేస్తే రెస్పాండ్ లేదు. ఇక ఆయన పైసలు ఇచ్చేటట్టు లేడు సార్. ఈ బండి నేను అమ్ముకొని ఇక మళ్ళీ దీన్ని ఓన్ ప్లేట్ చేసి నేను అమ్ముకుంటా. ఇగో బూజు బండి లోపలికి వెళ్ళి ఇలా బయట లోపల లాస్ట్కి పెట్టినాం. ఇప్పుడు బయటకు తీసి వీడియో చేస్తున్నా. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయిందని ఇన్ని రోజులు చెప్పిన సార్. ఇప్పుడు మళ్ళీ ఈ బండి ఓన్ ప్లేట్ చేయించి అమ్ముతా. రేపు రేపు ఒకవేళ సెలవు లేకపోతే రేపు అయిపోతుంది పని. సెలవు ఉంటే సోమవారం నాడు అయిపోతుంది సార్. మీరు వాళ్ళని ఒకవేళ బండి కొనే ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ మా లొకేషన్కి వచ్చేయరి. రెండు వేల పదిహేడు December Maruti Ertiga V D I S H V S hybrid engine. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. ఢిల్లీ నెంబర్, తెలంగాణ అయిపోయింది. ఇప్పుడు ఎల్లో బోర్డు ఉంది, నేను వైట్ బోర్డు చేసిస్తా. లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోర్రి. ఆయనకు ఒక్క రూపాయి ఇచ్చేది లేదు. ఒకవేళ ఆయన వచ్చేది ఉంటే రెండు రోజులలో వచ్చేదని ఒకటి మాట్లాడుకోమనుర్రి. లేకపోతే నాకు ఫోన్ చేసినా నేను రెస్పాండ్ కాను. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.